నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఎస్ఆర్ఆర్ కళాశాల వద్ద ట్రాఫిక్ పోలీసులు పెద్ద ఎత్తున drunk and drive టెస్టులు నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సిఐ కుమారస్వామి ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ ప్రజల సేఫ్టీ కొరకే ఈ drunk and drive టెస్టులు చేస్తున్నామని, ఈరోజు ఎస్ఆర్ఆర్ కాలేజీ వద్ద నిర్వహించిన drunk and drive టెస్టులలో భాగంగా తొమ్మిది వాహనాలను పట్టుకున్నామని, మద్యం తాగి వాహనం నడపడం వల్ల మీరే కాకుండా మీ కుటుంబం కూడా నష్టపోయే అవకాశం ఉంటుందని, అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో తాగి వాహనం నడపకూడదని తెలియజేశారు. కరీంనగర్ నగరాన్ని ప్రమాదరహిత సిటీగా తయారు చేయడం కొరకు తాము అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని, అందులో భాగంగానే ఈ drunk and drive టెస్టులు ప్రతిరోజు నిర్వహిస్తున్నామని, కనుక మద్యం తాగి వాహనం నడపొద్దు అంటూ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఆ, ఈరోజు ఎస్ఆర్ఆర్ దగ్గర మేము స్పెషల్ డ్రైవ్ లో భాగంగా ప్రతిరోజు నిత్యం చేసేటువంటి drunk and drive లో మా ట్రాఫిక్ విభాగం నుంచి ఈ రోజు ఆ, మా ఏసీపీ యాదగిరి సమాచారం వారి యొక్క ఆదేశాల ప్రకారంగా సిపి సార్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రతిసారి ట్రాఫిక్ నుంచి డ్రంక్ అండ్ పర్సన్స్ కరీంనగర్ జిల్లాలో చాలా మంది చేసి డ్రింక్ చేసి వెహికల్స్ డ్రైవ్ చేస్తున్నారు. వాటి మీద ఖచ్చితంగా special drive continuation everyday ఉంటుంది. ఈ రోజుల భాగంగా మనం ఎస్ఆర్ఆర్ లో ఈ drunk and drive కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మేము తొమ్మిది ఎవరైతే డ్రంక్ అండ్ చేసినటువంటి పర్సన్ తొమ్మిది వెహికల్ సీజ్ చేయడం జరిగింది. ఇంకో ముఖ్యంగా ఏంటంటే ప్రతినిత్యం ఈ drunk and drive సంబంధించిన ఉంటా పబ్లిక్ ఇది మీ సేఫ్టీ కోసం మాత్రమే drunk అండ్ డ్రైవ్ చేస్తున్నాం. మీరు తాగడం వలన మీ ఫ్యామిలీ కూడా లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు తాగి ఉండడం వలన ఎదురు వ్యక్తి కనుక యాక్సిడెంట్ చేయడం వలన ఎదురు వ్యక్తి ఫ్యామిలీ కూడా చాలా ఆ, ఒక ఉన్నతమైన వ్యక్తులను కానీ లేకపోతే ఇంటికి ఆధారమైన వ్యక్తులను కూడా కోల్పోయేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి అందరికి మేము తెలియజేస్తాం. ఈ డ్రైవ్ చేయడం వలన ఏమైతుందంటే కరీంనగర్ జిల్లాలో ఆ, ఏదైతే యాక్సిడెంట్లు డ్రంక్ అండ్ చేసినటువంటి పర్సన్ ఈ యాక్సిడెంట్లు చాలా వరకు తగ్గుతుంది. Because of ఏంటంటే సిపి సార్ రావడము, ఆ, ఇక్కడ ఉన్నటువంటి క్రైమ్ యొక్క రివ్యూను యాక్సిడెంట్ సంబంధించిన రివ్యూని కనుక అనలైజ్ చేయడం వలన మనం drunk and drive అనే కార్యక్రమాన్ని కంటిన్యూ చేసినట్లయితే కనుక కరీంనగర్ లో ప్రమాదరహిత అంటే drunk అండ్ డ్రైవ్ లేకుండా యాక్సిడెంట్ ఫ్రీ కరీంనగర్ సిటీని మనం తయారు చేయొచ్చు అని చెప్పి సార్ ప్రతిసారి మా క్రైమ్ మీటింగ్ లో చెప్పడం జరుగుతుంది. అందుకే పబ్లిక్ కూడా మా తరపున కనుక రిక్వెస్ట్ ఏంటంటే కనుక మీరు డ్రంక్ అండ్ చేసి ఎట్టి పరిస్థితుల్లో వెహికల్ మాత్రం ముట్టద్దు.
మీ యొక్క ఫ్యామిలీకి మీరు దూరం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎదురు యొక్క ఫ్యామిలీని కూడా మీరు దూరం చేసే దూరం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రతి నిత్యం ప్రతి ప్లేసులలో ఖచ్చితంగా drunk అండ్ డ్రైవ్లు జరుగుతూ ఉంటాయని చెప్పి మేము కరీంనగర్ ప్రజానికానికి కూడా తెలియజేయడం జరుగుతుందండి. అదేవిధంగా ఇంకొక request, triple riding plus traffic violation సంబంధించింది కరీంనగర్ జిల్లాలో ఒక నానుడు ఉంది. పోలీసులు ఎవరు చూస్తారులే అని చెప్పి ఆ ట్రిపుల్ రైడింగ్ అని రాంగ్ రాంగ్ సైడ్ రూట్ కానీ పోతుంది. కరీంనగర్ జిల్లాలో ఏఎన్పిఆర్ కెమెరాలు అనేది వర్క్ చేస్తున్నాయి. పోలీసులు లేకున్నా కూడా ఖచ్చితంగా డేగ కళ్ళతో చూసేటువంటి కెమెరాలు కరీంనగర్ జిల్లాలో ప్రతి ఒక్క సర్కిల్లో కనుక ఉన్నాయి. ప్రతి ఒక్కరు కనుక మీరు గుర్తించుకున్నట్లయితే ఇంక్లూడింగ్ నీటి బెల్ట్ కానించల్లి, ట్రిపుల్ రైడింగ్ కానించల్లి, ప్లస్ రాంగ్ రూట్ వచ్చిన ప్రతి ఒక్క దాన్ని కూడా పోలీస్ అనే పర్సన్ లేకున్నా కూడా కెమెరా అనే పర్సన్ వంద మంది పోలీసులు సమానంగా వర్క్ చేస్తున్నాయి. అది మాత్రం మీరు మైండ్ లో ఉంచుకోండి. మీరు తప్పించుకోవాలంటే గనక ప్రభుత్వానికి చలాన్ల రూపంలో మీ యొక్క జేబులు ఖాళీ చేసుకోకుండా ఉండాలంటే గనక మీరు ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించినట్లయితే గనక మీ జేబులకు చిల్లి పడదు. ప్రతి ఒక్క పైసను కూడా మన గవర్నమెంట్ కూడా పే చేయాల్సిన అవసరం ఏర్పడదు. కాబట్టి ఈ యొక్క ప్రతి ఒక్కరు పాటిస్తారని చెప్పి ట్రాఫిక్ రూల్స్ ని కూడా వైలేట్ చేయకుండా ఉంటారని చెప్పి కూడా మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. Thank you sir.